ప్రయాణంలో వాంతుల ఈ చిట్కాలు పాటించండి. కొంత జర్నీ పడక ప్రయాణం మధ్యలో వాంతులు చేసుకుంటుంటారు. దీనివల్ల ఆ జర్నీ ఎంజాయ్ చేయలేరు. మోషన్ సిక్నెస్, ఫుడ్ పాయిజనింగ్, జీర్ణక్రియ సరిగ్గా లేకపోవడం వల్ల ఇలా జరగవచ్చు. ఈ సమస్య నుంచి బయటపడడానికి కొన్ని చిట్కాలు పాటిస్తే చాలు. అవేంటో తెలుసుకుందాం. నిమ్మకాయ వాంతులను తగ్గిస్తుంది. దీనిలో ఉండే విటమిన్ సి ఇందుకు కారణం. నిమ్మను నేరుగా రుచి చూడడం లేదా జ్యూస్ చేసుకొని తాగడం వల్ల వాంతుల సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. సెకండ్ వన్, పచ్చి యాలకులను నమలడం వల్ల వికారం, వాంతుల వంటి సమస్యల నుంచి దూరంగా ఉండవచ్చు. థర్డ్ వచ్చేసి లవంగం. లవంగం సాధారణంగా అందరి ఇళ్లలో దొరుకుతుంది. జర్నీ చేసేటప్పుడు వాంతులు వచ్చేట్లు అనుమానం వస్తే ఒక లవంగాన్ని నోటిలో ఉంచుకుంటే ఫలితం ఉంటుంది. ఫోర్త్ వచ్చేసి సోంపు. సోంపు కేవలం మౌత్ ఫ్రెషనర్గా మాత్రమే కాదు, వాంతిని కూడా నివారిస్తుంది. ఇప్పుడు జర్నీ చేసేటప్పుడు సోంపును వెంట ఉంచుకోండి. అలాగే రెస్టారెంట్ నుంచి భోజనం చేసి వస్తున్నప్పుడు సోంపు తినడం మంచిది.